త్రయంబకేశ్వరం. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ త్రయంబకేశ్వర Jyothirlinga దేవాలయం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో నాసిక్ నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రయంబక్లో ఉంది. ఇది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న చాలా పురాతన Jyothirlinga దేవాలయం. త్రేతాయుగం కాలం నాటి చరిత్ర ఈ జ్యోతిర్లింగానిది. త్రేతాయుగంలో తన తండ్రి ఆజ్ఞ ప్రకారం శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా లక్ష్మణునితో కలిసి వనవాసానికి వెళ్ళాడు. అక్కడ పంచవటి దగ్గర పర్ణశాలను నిర్మించుకుని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ సమయంలో రావణాసురుడి సోదరి శూర్పణఖ శ్రీరాముని చూసి మనసు పడింది. ఆ రాక్షసి ముక్కు చెవులు కోసి పంపాడు లక్ష్మణుడు. అలా శూర్పణఖ నాసికను ఖండించిన ఈ ప్రాంతానికి నాసిక అనే పేరు వచ్చింది. అదే ఇప్పటి నాసిక్. ఇది మహారాష్ట్రలో ఉంది. ఇప్పుడు ఇక్కడ Shiva Jyothirlinga రూపంలో ఎందుకు వెలిశాడో చూద్దాం. శివపురాణం ప్రకారం పూర్వం గౌతమ మహర్షి తన భార్య అయిన అహల్యతో కలిసి దక్షిణ దిక్కున గల బ్రహ్మగిరి ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఒకప్పుడు ఆ ప్రాంతంలో భయంకరమైన అనావృష్టి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రాణాధారమైన నీరు, ఆహారం లభించని కారణంగా మనుషులు, పశువులు, పక్షులు, ఇతర ప్రాణులు వలసలు వెళ్ళిపోయాయి. ఆ సమయంలో తక్కిన మహర్షులందరూ పరమ తపోసంపన్నుడైన మహర్షి గౌతముడి దగ్గరికి వచ్చి తన తపోశక్తితో వర్షాన్ని కురిపించి సకల ప్రాణకోటి ప్రాణాలను కాపాడండి అని అడిగారు. అంతటా గౌతముడు వరుణదేవుడిని ఉద్దేశించి సాత్వికమైన తపస్సు చేశాడు. వరుణుడు ప్రీతుడై వరాన్ని కోరుకోమనగా అప్పుడు గౌతమ మహర్షి ఇలా అన్నాడు. సకల ప్రాణకోటికి జీవనాధారమైన అక్షయ జలాలను అనుగ్రహించవలసినది అని గౌతముడు ప్రార్థించాడు. మహర్షి పరోపకార బుద్ధికి సంతోషించిన వరుణదేవుడు చేయిలోతు గోతు తవ్వమని మహర్షిని ఆదేశించగా మహర్షి గౌతముడు అలాగే చేశాడు. జలాధిపతి అయిన వరుణదేవుడు దానిని మధురమైన అక్షయ జలాలతో నింపి ఆశీర్వదించాడు. అలా అక్షయ జలాలతో ఆ ప్రాంతమంతా సస్యశ్యామలమైంది. కరువు అనేది లేకుండా మాయమైంది. అనేక మంది మునులు తమ భార్యాబిడ్డలతో పశు సంపదతో అక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉన్నారు. క్రమంగా గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతం నాలుగు వైపులా విస్తరించింది. అనేక మంది శిష్యులు వచ్చి చేరారు. అది ఒక పెద్ద గురుకులమైనది. ఇలా ఉండగా ఆ వనంలో ఇతర మునులకు, మునిపత్నులకు అహల్యామాత గౌతమ మహర్షులను చూసి ఈర్ష్య కలిగింది. వారందరూ అహల్యా గౌతములను అక్కడి నుంచి పంపించి వేయాలనే విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చారు. వారు తమ తపో శక్తిచే ఒక బక్కచిక్కిన మాయాగోవును సృష్టించి గౌతముని ఆశ్రమంలోకి తోలారు. ఆ ఆవు గౌతముని పంట పొలాల్లో పడి మేస్తుండగా గౌతముడు దానిని చూసి ఎండుగడ్డి పరకలతో దానిని అదలించాడు. అలా ఆ గడ్డిపోచ తగలగానే ఆ మాయాగోవు మరణించింది. వెంటనే అదే అదనుగా ఇతర మునులు, మునిపత్నులు అహల్యా గౌతములను చుట్టుముట్టి, ఓ గౌతమ, నువ్వు గోహత్య చేశావు. అంతకంటే మహాపాతకం మరొకటి లేదు. నీ ముఖం కూడా చూడరాదు. నీ ముఖ దర్శన మాత్రం చేతనే మాకు పాపాలు అంటుకుంటాయి. కనుక నీవు నీ కుటుంబంతో కలిసి కాశీనగరానికి వెళ్ళిపో. అక్కడ మహాదేవుడైన విశ్వేశ్వరుడు ఉన్నాడు. సకల పాపాలను కడిగేసే గంగానది కూడా ఉంది. శాశ్వతంగా అక్కడే ఉండిపో అని నిందించారు. ఇంకా అనేక నిందావాక్యులను పలికి దూషించారు. మునుల యొక్క కపటబుద్ధిని గ్రహించలేని గౌతముడు తన భార్యతో కలిసి కాశీనగరాన్ని చేరుకుని తీవ్రమైన తపస్సు చేశాడు.
Shiva ప్రత్యక్షమై గౌతముడికి బ్రహ్మగిరిని చేరుకుని అక్కడ తపస్సు కొనసాగించమని చెప్పాడు. గౌతముడు కాశీనగరాన్ని విడిచి కొద్ది రోజులు పయనించి భార్యతో కలిసి బ్రహ్మగిరికి వచ్చి చేరాడు. అక్కడ గౌతమీ తీర్థం దగ్గర కూర్చొని మట్టితో పార్థివలింగాన్ని నిర్మించి అక్కడే దానిని ప్రతిష్ఠించి అర్చించడం మొదలుపెట్టాడు. ఆయన భార్యా శిష్యులు కూడా ఆయనకు తోడుగా నిలిచారు. అలా గౌతమ మహర్షి పరమభక్తికి మెచ్చిన శంకరుడు పార్వతీమాత ప్రమదగణాలతో కలిసి ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ గౌతమ, పరోపకార పరాయణుడవైన నీవు ధన్యుడవు, పాపరహితుడవు. మీ దంపతులు నామస్మరణ మాత్ర చేతనే మానవులు తమ పాపాల నుండి విముక్తులవుతారు. అలాంటిది మీకు పాపం ఎక్కడిది? మీ తపశ్శక్తిని చూసి సహించలేని కొందరు ఈ నీచపు పనికి సిద్ధపడి మాయాగోవును సృష్టించి దానిని చంపి ఆ హత్యా నేరాన్ని మీ మీద మోపి నిన్ను బహిష్కరించారు. ఏ దుర్మార్గులైతే నీకు ఆపద కలిగించారో వారే పాపాత్ములు. గోహత్యా పాతకం వారినే చుట్టుకుంటుంది. నీకేం వరం కావాలో కోరుకో అని అన్నాడు Shiva. ఆ గోహత్యా పాపంతో కుమిలిపోతున్న గౌతముడు ఇలా ప్రార్థించాడు. ఓ మహేశ్వర, వారు నాకు మహోపకారమే చేశారు. వారు అలా చేసి ఉండకపోతే నాకు నీ దర్శనం లభించి ఉండేది కాదు కదా. నాకింతటి మహాభాగ్యాన్ని కలిగించిన వారు ధన్యులు. నీ శిరస్సు మీద గంగను ఇక్కడ విడిచి లోకోపకారం చేయి, ఇంతకంటే కోరేదేమీ లేదు అని అన్నాడు గౌతముడు. అప్పుడు గంగాధరుడు సంతోషించి తన జటాజూటమునందు ఉన్న గంగను అక్కడే విడిచి దానికి పుష్కర ప్రభావాన్ని కల్పించాడు. దేవతలు మరియు అక్కడ శివభక్తులైన మునుల కోరిక చేత అక్కడ త్ర్యంబకేశ్వర నామంతో Jyothirlinga స్వరూపంగా ఉండిపోయాడు. గౌతముణ్ణి ఇంకా ఇలా ఆశీర్వదించాడు. ఓ మహర్షి, ఇంకపై ఈ జలాలు అక్షయంగా ప్రవహిస్తాయి. ఇది గొప్ప తీర్థమవుతుంది. ఈ దివ్యవాహిని నీ పేరుతో గౌతమి నదిగా దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి వహించి ప్రజలచే నిత్యం పూజింపబడుతుంది. ఇంకా ఇది దక్షిణ గంగగా సకల సంపదలు ఇస్తుంది. దీని మహిమ వర్ణనాతీతం. దీనిని ఆశ్రయించిన మనుషులకు ఈ గంగ సకల సంపదలను ఇస్తుంది. ఇలా ఆశీర్వదించి అంతర్హితుడయ్యాడు మహేశ్వరుడు. ఆ విధంగా గౌతముడి చేత భూమిపైకి వచ్చింది కాబట్టి ఆ నది పేరు గౌతమి అయింది. ఆ గోవు ప్రాణాలు వదిలిన ప్రదేశం నుంచి ప్రవహించింది కాబట్టి గోదావరి అయింది. ఇలా గౌతముడు స్వయంగా ప్రార్థించగా ఆ గంగ బ్రహ్మగిరి పర్వతం నుండి ఉదుంబర వృక్షము యొక్క కొమ్మ నుండి ఆవిర్భవించి కిందకి ప్రవహించింది. గౌతముడు, శిష్యులు, ఇతర మహర్షులు అందులో ఆనందంతో మునకలు వేశారు. ఆయనతో విరోధాన్ని కలిగిన మునులు రాగానే ఆ గంగ అదృశ్యమైంది. గౌతముడు చేతులు జోడించి గంగా స్తోత్రాన్ని పఠించి వారిని క్షమించి కరుణతో దర్శనం ఇవ్వవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. ఓ మునులారా, వినండి. పరమ దయాళుడైన గౌతముని విషయంలో ఈర్ష్య అసూయతో పొందిన వీరు పరమ దుర్మార్గులు, ద్రోహులు, నాస్తికులు కనుక వీరి ముఖం చూడరాదు. దానికి సమాధానంగా గౌతముడు, తల్లి, పాపులను ఉద్ధరించడం కొరకు ఉద్భవించిన నువ్వు రాగద్వేషాలతో నీకు పనిలేదు, ఆగ్రహించకు, వారిని క్షమించు. బిడ్డల అజ్ఞానానికి, దుడుకు చేష్టలకు తల్లి క్షమించకపోతే లోకంలో ఇతరులు ఎవ్వరూ క్షమిస్తారు అని గౌతముడు ప్రార్థించాడు. అప్పుడు ఆకాశవాణి ముని యొక్క సద్బుద్ధిని ప్రశంసించి పాపాత్ములైన మునులకు ప్రాయశ్చిత్తాన్ని విధించి వారిని గౌతముని అదుపు ఆజ్ఞల్లో ఉండమని ఆజ్ఞాపించి అంతర్హితురాలైంది. ఆ తర్వాత వాళ్ళు అలాగే ప్రాయశ్చిత్త కర్మలు నెరవేర్చి గౌతముని క్షమించమని వేడుకున్నారు. అప్పుడు గౌతమముని గంగాద్వారానికి క్రింది భాగంలో కుశావర్తమనే గోతిని తీసి గంగాదేవిని అందులో స్థిరంగా ఉండవలసిందిగా ప్రార్థించగా ఆ అమ్మ అందులోకి ప్రవేశించింది. అలా ఈ Jyothirlinga దేవాలయంలో ఈ కుండంలో స్నానం చేయటం వలన సర్వ పాపాలు రోగాలు తొలగుతాయి అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇంకా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి తొమ్మిది జ్యోతిర్లింగాల గురించి, ఆ జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి, ఆ జ్యోతిర్లింగాల క్షేత్ర చరిత్ర గురించి, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వేరే videos చేశాను. ఆ వీడియో డీటెయిల్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక చూడండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and support Sanatana Srushti.